అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క మహిళలు మంగళగౌరి వ్రతాలు చేసుకుంటుంటారు. ఈ మంగళగౌరి వ్రత కథ ఈరోజు తెలుసుకుందాం. పూర్వం
ధర్మపాలుడను ఒక వైశ్యుడు కలడు. మిక్కిలి ధనవంతుడు, భక్తివంతుడైన అతనికి పెళ్లి అయినా సంతానం కలగలేదు.
తన భార్యతో కలిసి దాన ధర్మములు చేయసాగెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వెంటనే బంగారు పళ్ళెంలో భిక్ష తీసుకురాగా
ఆ భిక్షను స్వీకరింపక వెళ్ళిపోయారు. కారణమేమిటి అని చెప్పమనగా పుత్ర పౌత్రులు లేని ఇంట భిక్ష స్వీకరింపరాదని చెప్పారు. పరమేశ్వరుని గూర్చి తపమాచరించమని ఉపాయము చెప్పి వెళ్ళిపోయారు. పిదప ఆ దంపతులు చేసిన తపమునకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అల్పాయుష్కుడగు పుత్రుడు కలుగునని వరమిచ్చి ఊరు వెలుపలయున్న ఆలయం వద్ద గల మామిడి చెట్టు యొక్క ఒకే ఒక ఫలము నీ భార్యకు ఇవ్వమని ఆనతిచ్చెను. అది వినిన తర్వాత
అలాగేనని ధర్మపాలుడు ఆ వృక్షం వద్దకు వెళ్ళి అత్యాశ వలన ఒక్క ఫలముగాక చాలా ఫలములను త్రుంచి మూటగట్టుకొని వచ్చెను. ఆ మూట విప్పి చూసిన వెంటనే అక్కడ ఒక్క ఫలమే కనిపించగా అదియే ప్రాప్తమనుకొని అతని భార్య భుజించి తొందరగానే ఒక పుత్రునకు జన్మనిచ్చెను. అప్పుడు వారు అతనికి నామకరణం చేశారు. దత్తుడను నామకరణం చేశారు. పెంచి పెద్ద చేశారు. ఒక రోజున తన తల్లి దుఃఖించుచూ ఉండగా కారణమేమిటని ఆ దత్తుడడిగెను. దానికి
తల్లి అతని అల్పాయుర్దాయము గల విషయమును చెప్పి యమభటులు వచ్చి తీసుకెళ్లెదరని శోకించసాగెను. ఇది విని తల్లి, నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వచ్చెదనని తెలిపి తన మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్ఠానగరమును చేరుకొని ఒక పూతోటలో బస చేశారు. ఆ పూతోట యందు సుశీలయను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకొనుచుండెను. ఆట మధ్యలో తగువు వచ్చి ఒకరినొకరు విధవ అని దుర్భాషలాడారు. అందుకు ఆ సుశీల తన ఇంట మానవతి అయిన తన తల్లి మంగళకరమైన గౌరీదేవి వ్రతం చేసి తనకు వాయనము ఇచ్చెనుగాన ఈ వ్రత మహిమ వలన తమ ఇంట వైధవ్యము ఉండదని పలికెను. ఇది విన్న నారదత్తుని మేనమామ ఈమెకు తన మేనల్లుడిని ఇచ్చి వివాహం చేసిన తన మేనల్లుడు బ్రతకగలడని భావించి సుశీల తండ్రితో మాటలు కలిపి వారదత్తుని ఇచ్చి వివాహం చేసెను. వివాహం జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజించింది. ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై, నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండమున్నది. కాన ఈ పామును పట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టి కుండలో మూటగట్టుమని ఆనతిచ్చెను. సుశీల ఉలిక్కిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పం కనిపించింది. సుశీల ధైర్యము వీడక నిద్రించుచున్న తన భర్త తొడమీద ఎక్కి అటక మీదనున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రములో మూటకట్టి నిద్రించెను. తెల్లవారక మునుపే నారదత్తుని మేనమామ అతనిని మేల్కొలిపి కాశీకి తీసుకుపోయెను. సుశీల లేచి తన భర్త కనబడటలేదని విషయము తన తల్లిదండ్రులకు చెప్పెను. స్వప్నమున ఉంచిన కుండను తన తల్లి తెరిచి చూడగా అందులో ఓ ముత్యాల హారము కనిపించెను. అటు పిమ్మట సుశీలకు తన తల్లిదండ్రులు మారు వివాహం జరప ప్రయత్నం చేశారు. కానీ సుశీల దానికి తిరస్కరించింది. తన భర్త కోసం వేచి చూసెదనని పలికి మంగళగౌరీ పూజ చేయుచు అటు వచ్చే బాటసారులకు అన్నదానం చేయుచు తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. మరుసటి సంవత్సరం కాశీ దర్శనం ముగించుకొని తన మేనమామతో కలిసి వారదత్తుడు తిరిగి వచ్చుచు సుశీల ఉండే నగరమున బస చేసెను. ఆ రాత్రి అతడి స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధం చేసి ఓడించినట్లు వచ్చింది. ఈ స్వప్నమును తన మేనమామకు తెలుపగా మంగళగౌరీ మహిమచే అపమృత్యుదోషము పోయిందని గ్రహించితిరి. మరుసటి రోజు అక్కడి సత్రమందు జరుగు అన్నదానంలో వారదత్తును చూచి సుశీల గుర్తుపట్టి తన భర్త ఇతనేనని తన తల్లిదండ్రులకు తెలిపి తన వద్ద ఉన్న వారదత్తుడు విడిచిన అంగుళీకమును చూపెను. వారు వారదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి సారెతో సుశీలకు అప్పగింతలు తెలిపి వారదత్తునితో పంపారు. పుట్టింట శ్రావణ మంగళవారపు వ్రతమాచరించి అత్తవారింటిన అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అంధులుగా ఉండటం చూచి తనతో తెచ్చిన కాటుకను వారి కనులకు పెట్టగా వారికి దృష్టి వచ్చెను. మంగళగౌరీదేవి మహిమ వలన ఇది అంతా జరిగిందని గ్రహించి సుశీల వారదత్తులిరువురు యావజ్జీవ పర్వంతం శ్రావణ మంగళగౌరి వ్రతమాచరించుచు సుఖముగా నుండిరి. సుశీల వంటి పతివ్రత వలన వారదత్తుని ప్రాణాలు నిలిచెనని గ్రహించిన వారి బంధుమిత్రులందరూ మంగళగౌరి వ్రతము చేయుచు ఆనందముగా ఉండిరి. వ్రత కథ సంపూర్ణం. ఇలా మంగళగౌరి వ్రతం చేయడం వలన మనకుండే ఆపదలన్నీ తొలగిపోతాయి. భర్తకి దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఇంట్లో వాళ్ళకి సంతోషాలు కలుగుతాయి. ఆడవాళ్ళకి సౌభాగ్యం కలుగుతుంది. ఎటువంటి ఆపదల నుండైనా గట్టెక్కొచ్చు ఈ మంగళగౌరి వ్రతం వలన. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.